రేపు బుధవారం మాత్రమే కాదండి, పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి. ఒక్కటి వేసి ఆకు మీద దీపం పెడితే చాలండి, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారు, కుబేరులు అవుతారండి. అలానే మీ జాతకం మారిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే మీ ఇంట్లో దీపారాధన చేయండి. దీపారాధన ఈ విధంగా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మానవ జీవితంలో ఏంటంటే గ్రహాలు అనుకూలించక, గ్రహ స్థితిగతులు బాగాలేక బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే ఇలా ఈ యొక్క దీపం అనేది బాగా ఉపయోగపడుతుంది, అద్భుతమైన ఫలితం కూడా వస్తుందని పండితులు స్పష్టంగా తెలియజేస్తున్నారు. అందువలన ఈ ఆకు మీద ఇదొక్కటి వేసి దీపారాధన ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితమైన దీపారాధన అనేది ఖచ్చితంగా చేయాలండి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తాము. ఈ రోజున ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తుంటాం. ఈరోజు ఏంటంటే శ్రీ మహావిష్ణువు ఏంటంటే యోగ నిద్రలోనికి అంటే వెళ్ళేటువంటి రోజుగా పరిగణించబడుతుందండి. ఈ రోజును కూడా శ్రీ మహావిష్ణువు అంటే చాలా ఇష్టమండి అని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఈ తొలి ఏకాదశి నుంచి మనకి పండగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. అందువలన ఏంటంటే తొలి ఏకాదశి శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. కాబట్టి ఈరోజు ఈ విధంగా దీపం పెడితే మీ జీవితం జాతకం మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలానే వచ్చేసి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దీపం పెట్టడం వల్ల అనేక రకాలుగా కూడా మీకు లాభం కలుగుతుంది. మీ తలరాతను మీరే మార్చుకోగలుగుతారు. మీ తలరాతను మీరు సరి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. అందువలన ఈ విధంగా దీపారాధన చేయండి. ఈరోజు వీలైనంత వరకు కూడా పిండి దీపారాధన చేయండి. పిండి దీపం పెట్టడం వల్ల అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసి ఉతికిన బట్టలు ధరించి తర్వాత ఉపవాసం ఉండి చక్కగా పూజ గదిలో మనం దేవుని పటాలను క్లీన్ చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే గంధం కుంకుమ పసుపులతో పూజించుకొని తర్వాత ఏంటంటే ఒక్క దీపం పిండి దీపం చేసుకుని ఆ పిండి దీపంతో మనం దీపారాధన చేయాలి. కుదరని పక్షంలో నార్మల్గా మనం ఎలా అయితే దీపారాధన చేస్తామో అలా చేస్తే సరిపోతుంది. మీకు ఏదైనా కోరిక ఉన్నా తీరకపోయినా తీరక ఇబ్బంది పడుతున్నా ఆ కోరిక చెప్పుకుంటూ పిండి దీపారాధన చేయండి. పిండి దీపం అంటే ఏం లేదండి, బియ్య పిండిలో బెల్లం నీటిని కలిపి ఆవుల నేతిని కానీ నువ్వుల నూనెని కానీ వేసి దీపం ప్రమిదన చేసి దాంట్లో ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ దీపం ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. అలా చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. పిండి దీపారాధన చేసే లెక్క అయితే 5 ప్రమిదలు చేసి ఒక్కొక్క ఒత్తి వేసి ఒక్కొక్క దాంట్లో కూడా ఒత్తులు 5 ప్రమిదల్లో ఒత్తులు వేసి పెట్టాలండి. లేక స్వామివారికి ఎరుపు లేక తెలుపు రంగు పుష్పాలు వేయాలి. అండ్ స్పెషల్లీ స్వామివారికి తులసి ఆకులను సమర్పించాలండి. తులసి మాలను స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల కూడా ఫలితం వస్తుంది. ఇలా దీపారాధన చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. తలరాత మారిపోయి చక్కని యోగం కలుగుతుంది. కోరుకున్న కోరిక కూడా తీరడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు దీపం ఏమిటి అంటే డైరెక్ట్గా భూమి మీద కాకుండా రావి ఆకును తీసుకుని దాని మీద స్వస్తిక్ గుర్తును వేసి దానిపైన దీపం పెట్టి నూనెను పోసి చక్కగా దీపాన్ని వెలిగించండి. అలా చేసినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా ఈరోజు మీరు పెట్టేటువంటి దీపానికి కూడా ప్రత్యేకత ఉంటుంది. మీరు పిండి దీపం పెడితే కోరిక తీరుతుంది. నార్మల్ దీపంలో వస్తువులు వేసి దీపం పెట్టడం వల్ల అదృష్టం వరిస్తుంది, చక్కని యోగం కలుగుతుంది. అందువలన మీ వీలును బట్టి దీపారాధన చేయండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే స్వామివారికి ఖచ్చితంగా పానకం, బెల్లంతో కూడిన పదార్థం నైవేద్యంగా పెట్టాలి. అలా చేస్తే స్వామివారు సంతోషిస్తారండి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏమిటంటే చాలామంది కూడా ఏ పాత్రలో పడితే ఆ పాత్రలో పెడుతుంటారు. కానీ మన పూర్వకాలం నుంచి ఆచరణలో ఉంది ఏంటంటే రాగి పాత్రలో స్వామివారికి నైవేద్యాన్ని పెడితే విశేష ఫలితం కలుగుతుంది. అలా కుదరని పక్షంలో ఏంటంటే మన దగ్గర ఉండేది ఏదైనా సరే మంచి ప్లేట్ తీసుకుని పెట్టచ్చు. మ్యాక్సిమం రాగి పాత్రలో నైవేద్యం సమర్పించండి. ఇక అనంతరం పిండి దీపాన్ని మీరు కనుక పెట్టినట్లయితే పిండి దీపం పెట్టినా నార్మల్ దీపం పెట్టినా కొన్ని కొన్ని వస్తువులు వేయటం వల్ల స్థితిగతి మారిపోతుంది, జాతకం మారుతుంది. మీ జాతకంలో ఉండేటువంటి మార్పులు చూడగలుగుతారు. జాతకం బాగోకపోతే దరిద్రం పట్టుకు పీడిస్తుంది, అనేక రకాలుగా కష్టపడుతూ ఉంటారు, అనేక రకాల బాధలను పడుతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చెప్పేటువంటి వస్తువులు బాగా ఉపయోగపడతాయి. దీపంలో కొన్ని వస్తువులు వేసి దీపం పెట్టుకోవడం వల్ల బ్రహ్మాండంగా జీవితం ఉంటుంది, జాతకం బ్రహ్మాండంగా మారిపోతుంది. గ్రహాలు నీచ స్థాయిలో ఉంటే మన స్థితిగతికి రావడానికి, ఒక స్థితిగతి గ్రహాలు మారడానికి కూడా ఇవి అనుకూలిస్తాయండి. మొదట ఏం పెట్టాలి అంటే దీపం పెడతారు కదా, దీపం పెట్టినాక లవంగం వేయండి. లవంగం ఏమిటి అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం, లక్ష్మీదేవికి ఇష్టమైంది. అందువలన పువ్వుండే లవంగం వేసి తీసుకుని దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేసేటట్లయితే అదృష్టం, ఐశ్వర్యం, అలానే జీవితంలో ఏవైతే గొడవలు, ఇబ్బందులు ఉంటాయో వాటి నుంచి బయటపడగలుగుతారు. మీకు చక్కని యోగం కలుగుతుంది. అలానే కాకుండా ఇలా లవంగాన్ని వేసి దీపారాధన చేస్తే జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అనేక రకాలుగా కష్టాలు పడి అలసిపోతూ ఉంటారు కదా, ఆ కష్టాల నుంచి కూడా మీరు బయటపడడానికి కూడా లవంగం బాగా ఉపయోగపడుతుంది. ఇలా దీపారాధన చేయడం వల్ల అదృష్టం, అంతులేని సంపద మీ సొంతం అవుతుంది. కావాల్సిన ధనంతో పాటు అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కష్టాలు ఊబిలోంచి మీరు బయటపడడానికి లవంగాల దీపం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది, బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున ఇలా లవంగాల దీపం పెడితే మంచిది. ఓ 10 లవంగాలు పెట్టక్కర్లా, ఒక్కటి మాత్రమే వేయాలి. ఒక్కటే వేసి దీపం కొండెక్కిన తర్వాత లవంగం తీసి తులసి మొక్కలో వేయాలి. ఈ విధంగా చేస్తే చాలా మంచిది. ఈ పిండి దీపారాధన పెట్టినా ఒక లవంగం వేసేయండి. మీరు దీపం పెట్టినా 5 పెట్టినా ఒక పిండి దీపం పెట్టుకున్నా సరే అందులో ఒకటి వేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే రెండోది యాలకుల దీపం. యాలకుల దీపం అనేది చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణ బాధలు తీసేస్తుంది, డబ్బు లేదని చెప్పి బాధపడే వారికి డబ్బు రప్పాదిస్తుంది, డబ్బు కూడబెట్టుకునే యోగాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావడానికి దీపం ఉపయోగపడుతుంది, బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలిగేలా చేస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి యాలకులు అంటే చాలా ఇష్టం అండి. అందువలన మీకు గుర్తుపెట్టుకుని ఎలా యాలకులను వేసుకుని దీపం పెట్టండి. ఒక్కటి మాత్రమే వేయండి, ఒక్కటే వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా మీరు దీపం వెలిగించి సంకల్పం చెప్పుకుంటే ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి పూర్తిగా మీ జీవితం నుంచి వెళ్ళిపోతాయి. డబ్బు రావడమే కానీ పోవడం జరగదు. చాలా అద్భుతమైన విశేషమైన ఫలితాన్ని మీరు చూడడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఏంటంటే ఇలా యాలకును వేసి దీపారాధన ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, నార్మల్గా ప్రమిదలో చేసినా కూడా వేసుకోవచ్చు, పిండి దీపం వేసి పెడితే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే మనం కోరుకుంటాం, కోరిక పరంగా 5 దీపాలు వేస్తాం, 3 దీపాలు వేస్తాం, 2 దీపాలు వేస్తాం. నార్మల్గా 1 లేక 2 వెలిగించుకుంటారు. ఇలా ఇష్టాన్ని బట్టి ఎన్ని దీపాలు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క దీపంలో మాత్రమే వెయ్యండి. ఒక్క దీపంలో వేసి మాత్రమే వెలిగించాలి. 10 వాటిలో వేస్తే పెద్దగా ఫలితాలు ఉండవు. కాబట్టి ఒక్క దీపంలో ఈ యాలకులను వేసి వెలిగిస్తే ధనం లభిస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఆదాయం అంతకంత సొంతమవుతుంది. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య ఉంటే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కష్టం అధికంగా ఉంది, కష్టంతో బాధపడిపోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు లవంగం వేసి చేయండి. అలా వెలిగించుకోవటం వలన కూడా మనకి విశేష ఫలితం కలగడం చూస్తామండి. ఈ రెండు కూడా ఏంటంటే మనకి చాలా చక్కగా ఉపయోగపడతాయి, బాగా ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అందువలన ఏంటంటే ఈ రెండిట్లో మీకు ఏ కష్టం ఉంది, మీకు ధనానికి సంబంధించిన సమస్య ఉందా అనుకుంటే వీలుని బట్టి మీ ఇబ్బందిని బట్టి ఆ వస్తువును వేసి మీరు చక్కగా దీపారాధన చేసుకోవచ్చండి. అన్నీ కలిపి ఒక్కటే దీపంలో వేసి పెట్టిన ఫలితం అనేది మనకి రాదండి, గుర్తుపెట్టుకోండి. అందువలన ఏంటంటే ఒక్కటి మాత్రమే వేయండి. డబ్బు సమస్య అధికంగా ఉంటే యాలకును వేసి పెట్టండి, కష్టం అధికంగా ఉంటే లవంగం వేసి పెట్టుకోండి. అంతేకాని రెండు కలిపి మాత్రం చెయ్యొద్దు. ఇలా చేస్తే మీరు ఉదయం యాలక వేసిన సాయంత్రం లవంగం వేసి కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే దేవుని అనుగ్రహం కలగాలి. దేవుని మా పైన లేదు, దేవుని అనుగ్రహం లేదని మనకి ఎలా తెలుస్తుంది అంటే మనం ఎంత కష్టపడినా రూపాయి కూడా లేదు, చిల్లి గవ్వ కూడా లేక బాధపడిపోతుంటాం, ఇబ్బంది పడిపోతుంటాం, ఏం చెయ్యాలో కూడా మనకు అర్థం కాదు. అలాంటప్పుడు భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. భగవంతుని యొక్క అనుగ్రహం మనకి లేదు, భగవంతుని యొక్క ఆశీస్సులు మా పైన లేవు అని బాధపడేవారు తొలి ఏకాదశి తిథి రోజున ఖచ్చితంగా పచ్చకర్పూరం చిటికెడు అంత దీపంలో వేసి వెలిగించినట్లయితే భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా భగవంతుని దయ వలన మనం ఏంటంటే పైకి ఎదగడానికి కూడా మనకి అవకాశం ఉంటుందండి. అందువలన దేవానుగ్రహం సంపూర్ణంగా కలగాలి, దేవుడు మనల్ని అనుగ్రహించాలి అని చెప్పి బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది తపస్సుల మీద తపస్సులు చేస్తూ ఉంటారు, పరితపించిపోతూ ఉంటారు. వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది, అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. ఇలా ఏంటి అంటే మీరు ఈ విధంగా దీపాల్లో కొంచెం పచ్చకర్పూరం మాత్రమే వేయండి. నార్మల్ కర్పూరం వేసి దీపం పెట్టకండి, పెద్దగా ప్రయోజనాలు అనేవి ఉండవు. అనంతరం వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఇలా దీపారాధన చేస్తే విశేష ఫలితాలు అనేవి మీరు చూస్తారండి. విశేష ఫలితాలు అనేవి మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈ విధంగా దీపారాధన చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఇన్ని చెప్తున్నారు మరి మనం ఏం చేసుకోవాలి అంటే మీ కష్టానికి తగ్గట్లుగా మీరు చేసుకోండి. మీ బాధ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్లుగా ఈ యొక్క దీపం ఉపయోగపడుతుంది. దీపం చాలా శక్తివంతమైనది. దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావింపబడుతుంది. అలానే కాకుండా దీపం ఎలా అయితే వెలుగుతుందో మన జీవితంలో వెలుగు వస్తుంది, అలానే వస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపం అని చెప్తూ ఉంటారు. దీపం కింది భాగం అంతా కూడా శివుడు, పైభాగం జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అదంతా కూడా లక్ష్మీదేవిగా పరిగణింపబడుతుందండి. త్రిమాతలు దీపంలో ఉంటారండి. ఆ దీపం ఎప్పుడూ దారి చూపిస్తుంది. దీపం మానవ జీవితంలో వెలుగుని చూపిస్తుంది. దీపం పెట్టడం వలన దరిద్రం తొలగిపోతుంది, ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాం. దీపం పెట్టడం వలన మనలో మనోధైర్యం అనేది పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం మనం కోల్పోకుండా ఉండడానికి దీపం బాగా ఉపయోగపడుతుంది. అందుకే కొంతమందిని మనం గమనిస్తున్న ప్రతి నిత్యం దీపారాధన చేయడం వల్ల ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారని చెప్పి ఒక భావన అనేది మనకు కలుగుతుంది. కొంతమంది ప్రతిరోజు దీపం పెట్టకపోతే ఏదో చికాకుగా ఉంటుంది. కాబట్టి దీపం దేవుని రూపంగా భావించబడుతుంది. కాబట్టి దీపం పెట్టడం వల్ల మనకి 200% మంచి ఫలితం రావడం జరుగుతుంది. అందుకే కొంతమంది రోజు కూడా దీపారాధన చేస్తారు, కొంతమంది వారి వారి ఇష్టాలను బట్టి చేస్తుంటారు, వారి వీలుని బట్టి చేస్తుంటారు. అందువలన మీరు దీపం పెట్టేటప్పుడు కొన్ని కొన్ని వస్తువులు కలుపుకోవటం వలన ఏంటంటే అంతా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు మాత్రం మీరు ఈ విధంగా దీపాలు పెట్టుకుంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఇలా పెట్టి చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఏదైనా సరే మీరు అప్పు తీసుకున్నారు, అప్పు తీరట్లేదు, చాలా పరిహారాలు చేసి బాగా బాధపడిపోతున్న అప్పు తీరట్లేదని చెప్పి బాధపడుతుంటారు కదా, అలాంటి వారు ఏం చెయ్యాలి అంటే బెల్లం ముక్క ఉంటుంది కదా, బెల్లం ముక్కను కూడా దీపంలో వేసి దీపం వెలిగించడం వల్ల అప్పు తీరిపోతుందండి. అప్పు నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అప్పులు అనేవి మానవ జీవితంలో లేకుండా అప్పు తొలగించుకోవడానికి, అప్పు నుంచి బయటపడడానికి, అప్పు తీర్చే మార్గాలు మనకు తెలియడానికి, భగవంతుడు మనకు ఆ మార్గాలు చూపించడానికి కూడా దీపంలో బెల్లం వేసి వెలిగించడం వలన మనకు ఆ మార్గం అనేది కలుగుతుందని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. పూర్వకాలంలో మన పూర్వీకులు తిదివార నక్షత్రాలు కలిసి వస్తే ఇలా వారికి ఏ ఇబ్బంది సమస్యలు ఉన్నాయో వాటిని తలుచుకుంటూ ఇటువంటి దీపారాధన చేసేవారని చెప్పి పురాణ గ్రంథాల్లో కూడా తెలియజెప్పబడుతుంది. ఇప్పుడు కూడా చాలామంది ఇలాంటివి ఆచరిస్తున్నారు. కొంతమందికి తెలియనివి తెలియవు, కొంతమందికి తెలుసు, అయినా చెయ్యరు, మూఢనమ్మకం అనుకుంటారు. కానీ మూఢనమ్మకం కాదండి, మంచి ఫలితాలను తెచ్చేటువంటి పరిహారము. ఇవన్నీ కూడా మంచి రిజల్ట్ని ఇస్తాయి. అందువలన ఏదైనా సరే మనం నమ్మకంతో చేయాలి, కానీ ఫలితాలు అనేవి మనకి అధికంగా వస్తాయి. అందువలన తొలి ఏకాదశి తిథి రోజున మీరు మర్చిపోకుండా ఇలా దీపారాధన చేయండి. దీపారాధన చేయడం వల్ల విశేష లాభాలతో పాటు మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అలానే కాకుండా జీవితాలు మార్చుకుని ఉండే ఇబ్బందులను తొలగించుకోవడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. అందువలన దీపం పెట్టడం వలన మనకి 100% ఫలితం వస్తుంది. మనం చెప్పుకున్న విధంగా అన్ని రకాలుగా దీపాన్ని ఈ వస్తువులను వేసి వెలిగించుకోవచ్చు. చాలామంది దగ్గరగా ఏంటంటే ఆవు నెయ్యి ఉండకపోవచ్చు, నువ్వుల నూనెతోనే దీపారాధన చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టండి. ఇలా కూడా దీపం పెట్టుకోవచ్చు, కోరికలు తీర్చుకోవచ్చు, బాధల నుంచి బయటపడవచ్చు, అనేక రకాల కష్టాల నుంచి కూడా బయటకు రావచ్చు. అప్పుల్ని అన్నింటినీ కూడా బాధలను తొలగించుకోవడానికి ఇవి బాగా ఉపయోగపడుతుందండి. అందువలన మంచి ఫలితం రావాలి, బాగుండాలి, అంతా మంచి జరగాలి, ఇబ్బంది ఉండకూడదు అని బాధ కలగకూడదు అనేటువంటి వారు దీపాలు ఈ విధంగా పెట్టుకోండి. మీకు అన్నీ కలిపి మాత్రం పెట్టకండి, ఒక్కొక్క దీపం విడివిడిగా పెట్టండి. ఒక్కటి మాత్రమే ఉదయం దీపం వెలిగిస్తే అందులో ఇష్టాన్ని బట్టి సమస్యను బట్టి ఆ ఒక యాలకను కానీ లవంగం కానీ కర్పూరం కానీ బెల్లం కానీ వేయండి. సాయంత్రం దీపం పెడితే మరి మీ ఇష్టాన్ని బట్టి డబ్బు సమస్య కానీ ఏదైనా ఉంటే ఆ ఒక్క వస్తువును మాత్రమే వేసి దీపారాధన చేసుకోండి. కానీ అన్నీ కలిపి మాత్రం ఒక్కసారే చేస్తాము. 5 దీపాలు పెట్టాం కదా, ఐదింటిలో ఒక్కొక్కటి పెడదామని మాత్రం చేయకండి. అలా చేస్తే పెద్ద ఫలితం అనేది ఉండదు. కాకపోతే ఏంటంటే 5 పిండి దీపాలు పెడితే అందులో చిటికెడు చిటికెడు పచ్చ కర్పూరం వేసుకోవచ్చు. అలా వేయడం వల్ల శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. అలా లేని పక్షంలో ఒక దీపమే పెడితే ఒక వస్తువును మాత్రమే వేసుకోవాలి, 2 పెట్టినా ఒక్కటే వేయాలి. అలా వేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన జీవితంలో చాలా విశిష్ట స్థానం ఉందండి దీపానికి. మీకు ఇదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.